Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కోర్టులో అయితే అప్పు ఎట్లాంటి సాక్ష్యం తీసుకురాలేదని, పైగా సాక్షిని మాయం చేసిందని, అప్పుకి ఖచ్చితంగా శిక్ష పడుతుందని ఇక యామిని తరపు లాయర్ అయితే జడ్జితో చెబుతూ ఉంటాడు. జడ్జి కూడా అవును, వీళ్ళు సాక్ష్యాన్ని మాయం చేశారు, పైగా వాళ్ళు ఈ తప్పు చేయలేదని ఏ విధంగానూ ప్రూవ్ చేసుకోలేదు కాబట్టి నువ్వు ఈ తప్పు చేసినట్టు ఒప్పుకోవాలి అని చెప్పి ఇంకా అప్పుని అడుగుతూ ఉంటే, ఇంతలో యామిని తరపు లాయర్ అయితే ఒకసారి వాళ్ళ అక్క అయినా కావ్య గారిని కూడా నేను ప్రశ్నించాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఇక కావ్య తరపు లాయర్ ఏంటి అసలు సంబంధమే లేని వ్యక్తిని ప్రశ్నించడం ఏంటి అని అడగడంతో, చూడండి కోర్టులో కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాటిని వాళ్ళ అక్కగారి ద్వారా క్లియర్ చేసుకోవాలి అని చెప్పి ఇక లాయర్ అడగడంతో కావ్య వచ్చి బోన్లో నుంచుంటుంది. యామిని అయితే వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు నీ చెల్లెలు ఇరుక్కోవడమే కాదు, నీ ద్వారా నీ చెల్లెలకి మరో శిక్ష పడబోతుంది అని చెప్పి యామిని తన మనసులో అనుకుంటూ తెగ సంబరపడిపోతుంది. ఇంకా లాయర్ గారైతే నీ పేరు కావ్యనా, నువ్వు అప్పుగారి చెల్లెలు అక్కవా అని అడగడంతో అందుకేగా పిలిచారని కావ్య కాస్త ర్యాష్గా మాట్లాడుతుంది. ఇక జడ్జి గారైతే చూడమ్మా, కోర్టులో అలా మాట్లాడకూడదు, నువ్వు చెప్పే సమాధానం అస్సలు నచ్చలేదు అని చెప్పి ఇక కావ్యని అడుగుతుంటే, క్షమించండి, నా పేరు కావ్య, నేను అపూర్వ అని తన అక్కని అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో, చూడండి ఆవిడ గారు ఇంట్లో ఎలా ఉంటారు అని అంటుంటే, తను అన్ని విషయాల్లోనూ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏదైనా సరే నీతి నిజాయితీ అనే దాని మీదే పోరాడుతుంది, తన మీద ఎవరో కావాలని ఇట్లాంటి తప్పుడు కేసు పెట్టారు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే, మరి ఆ తప్పుడు కేసుని ప్రూవ్ చేసుకోవడానికి మీరేం ప్రయత్నించలేదా అని అడగడంతో ఇక కావ్య ఎందుకు ప్రయత్నించలేదు, ప్రయత్నించాం, ఆ శ్రీను రమేష్ని పట్టుకుంటే అన్ని నిజాలు బయటపడతాయని వాళ్ళని వెతుక్కుంటూ వాళ్ళు ఉన్న బస్తీకి వెళ్ళాం, కానీ అక్కడ సీను అప్పటికే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, పైగా వాళ్ళ అమ్మగారిని కలిసి అతనితో ఫోన్ మాట్లాడదాం అనుకునేలోపే ఎవరో ఫోన్ చేసి సీనుని కిడ్నాప్ చేశామని చెప్పారు అని అంటుంటే, your honour విన్నరా, సీనుని కిడ్నాప్ చేశారని వీళ్ళ కళ్ళ ముందే వాళ్ళమ్మకి ఫోన్ చేసి చెప్పారట, ఈ పాయింట్ని నోట్ చేసుకోండి అని చెప్పి ఇంకా కావ్యని వెళ్ళి కూర్చోమంటారు. ఇక జడ్జి గారి ముందు లాయర్ అయితే విన్నారా, వాళ్ళక్కే చెప్తున్నారు సీనుని కిడ్నాప్ చేశారు అని, అసలు సీనుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, అతను కనుక కోర్టుకొచ్చి నిజం చెప్తే వాళ్ళ చెల్లెలకి శిక్ష పడుతుందని తను ఇక బయటికి రాలేదని భయపడి కోర్టుని తప్పుదోవ పట్టించడం కోసం సాక్షిని కిడ్నాప్ చేసి వీళ్ళు మరొక తప్పుని చేశారు అని చెప్పి ఇక జడ్జి గారు ముందు యామిని తరపు లాయర్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా జడ్జి గారైతే అవును, జడ్జి గారు లాయర్ గారు చెప్పింది నిజం, వీళ్ళు కోర్టుని తప్పుదోవ పట్టించడం కోసం సాక్షిని మాయం చేశారు, లేకపోతే ఎందుకు సాక్షి ఇంటికెళ్ళి వాళ్ళని బెదిరించారు అని చెప్పి ఇక జడ్జి గారైతే అప్పుని అడగడంతో అప్పు లేదు, అట్లాంటి పొరపాటేమీ చెయ్యలేదు, కేవలం అతన్ని పట్టుకుని నిజమేంటో కోర్టుకి తెలియపరచడం కోసమే మా అక్క బావ వెళ్లారు అంతే అని చెప్పి ఇక అప్పు చెప్తుంటే చూడండి జడ్జి గారు, స్వయంగా వాళ్ళక్కే చెప్పింది సాక్షి ఇంటికెళ్ళామని, కానీ సాక్షి అక్కడ లేడు, కిడ్నాప్ అయ్యాడని. ఇంకా అర్థం కాలేదా సార్? వాళ్లే సాక్షిని మాయం చేసి ఇదిగో ఈ కేసుని తప్పుదోవ పట్టించి కావాలని కోర్టు సమయాన్ని వృధా చేయాలని చూస్తున్నారు అని చెప్పి ఇక లాయర్ అయితే జడ్జితో చెప్పడంతో జడ్జి గారు చాలా కోపంగా, ఏంటమ్మా ఇదంతా, అసలు మీ తరపున లాయర్ ఏం మాట్లాడట్లేదేంటి అని అడగడంతో ఇక లాయర్ కూడా అవతల లాయర్ మాట్లాడిన మాటలకి సమాధానం లేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా రాజైతే ఆ నెంబర్ని ట్రేస్ చేసి ఇంకా సీను ఉన్న దగ్గరకైతే వెళ్తాడు. అక్కడ సీనుని రౌడీలు బెదిరించి ఒక దగ్గర కూర్చోపెడతారు. సీను అయితే, అన్నా నీకు దండం పెడతానన్నా, అక్కడ మా అమ్మ యాక్సిడెంట్ అయి దెబ్బలతో ఉందంట, పక్కన ఎవ్వరూ లేరు, మా అమ్మకి నేను తప్ప ఎవ్వరూ లేరన్నా, ప్లీజ్ అన్నా నన్ను వదిలిపెట్టన్నా అని చెప్పి సీను అతన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. అతనైతే సీనుతో, రేయ్ ఇందాక కత్తితో బెదిరించాను, కానీ ఈసారి బెదిరింపులుండో, ఏకంగా చంపేస్తాను, పైకే పోతావు, ఆ తరువాత అక్కడే మీ అమ్మ నువ్వు కలుసుకుందురు అని చెప్పి ఇంకా సీనుని రౌడీ గట్టిగా గదమాయిస్తాడు. ఇక రౌడీ మాటలకి సీను, అన్నా నాకు డబ్బులొద్దు ఏమొద్దు, నేను మా అమ్మని చూడాలి, ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటుంటే, రేయ్ నిన్ను డబ్బుల కోసం ఇక్కడ ఉంచామనుకుంటున్నావా? చూడు నువ్వు కనుక ఎక్కువ చేస్తే యామిని మేడం నిన్ను పైకి పంపించేమని చెప్పింది. చూడు నువ్వు తెలిసిన వాడివి కాబట్టి, నువ్వేంటో నాకు తెలుసు కాబట్టి జాలిపడి నీకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నా. మర్యాదగా నోరు మూసుకుని కూర్చోకపోతే మాత్రం ఖచ్చితంగా చంపేస్తాను, చంపి నీకివ్వాల్సిన డబ్బుతో పాటు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అతనైతే సీనుని బెదరకొడుతుంటే ఒక్కసారిగా వెనక నుంచి ఎవరో గట్టిగా కాల్తో తంతారు. ఇక అతనైతే వెనక్కి తిరిగి రాజ్ని చూసేసరికి ఒక్కసారిగా రాజ్ మిగతా రౌడీల్ని కూడా చిదగబాతూ ఉంటాడు. ఇక సీను అయితే, సార్ వచ్చారా సార్, thank you sir, మీ ఈరోజు మీరు వస్తారని అస్సలు అనుకోలేదు సార్, ఎలా అయినా సరే నన్ను ఇక్కడి నుంచి కాపాడండి సార్, ముందు మా అమ్మని చూడాలి అని అంటుంటే ఇంకా రాజ్, చూడు నువ్వు చేసిన తప్పుకి అక్కడ ఒక అమ్మాయికి శిక్ష పడుతుంది, అన్యాయంగా తన జాబ్ పోయింది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూనే రౌడీల్ని చితకబాతుంటే సీను నన్ను క్షమించండి, నేనెంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమవుతుంది సార్, నన్ను ఇక్కడి నుంచి కాపాడండి సార్, ఎలా అయినా సరే ఆ మేడంకి శిక్ష పడకుండా నేనొచ్చి సాక్ష్యం చెప్తాను అని చెప్పి సీను అయితే రాజ్ని వేడుకుంటూ ఉంటాడు. ఇక రాజ్ వాళ్ళందరినీ కొట్టి సీనుని కారులో ఎక్కించుకుని వెళ్ళబోతూ ఉంటే కరెక్ట్గా వెనక నుంచి ఆ రంగా వచ్చి రాజ్ తల మీద పెద్ద కర్రతో కొడతాడు. ఒక్కసారిగా రాజ్ అయితే ఆ రంగాని మెడ పట్టుకుని వెనక్కి గెంటేసి తను అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా కారులో కూర్చున్న సీను, అయ్యో నన్ను కాపాడడం కోసం వచ్చి ఈయన ప్రమాదంలో పడ్డారే, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా సీను భయపడుతూ రాజ్ని లేపాలని ప్రయత్నిస్తుంటే ఇంతలో మిగతా రౌడీలొచ్చి సీనుని అక్కడి నుంచి తీసుకెళ్లబోతూ ఉంటే అదే టైంలో అక్కడికి ఇక రేవతి తన చీర బిగించుకుని పెద్ద కర్రతో వాళ్ళందర్నీ చితక్కొడుతుంది. ఇక రేవతిని చూసిన సీను అక్క అని అంటుంటే సీను నువ్వేం భయపడకు, నేనున్నాను అని చెప్పి ఇక రేవతి అయితే ఒక్కొక్కరిని కర్రతో పిచ్చి కొట్టుడు కొట్టి ఇక రాజ్ని కారు ఎక్కించుకుంటుంది. ఇక రేవతినే కార్ డ్రైవ్ చేసి సీనుని రాజ్ని కోర్టుకైతే తీసుకెళ్తుంది. ఇక్కడ చూస్తే జడ్జి గారు ఇంకా అప్పుతో మాట్లాడుతూ, చూడమ్మా నీ వైపు నుంచి ఎట్లాంటి సాక్ష్యాధారాలు లేకపోవడంతో ఈ తప్పు చేశానని ఒప్పుకుంటున్నావా అని అడగడంతో ఇక అప్పు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. యామిని వైపున్న లాయర్, ఏంటి సార్ ఇంకా ఆలోచిస్తున్నారు, తన మౌనమే చెప్తుంది ఈ తప్పు చేశానని, అయినా నీతి నిజాయితీ అంటూ పైకి గంభీరంగా మాటలు చెప్తూ, ఇదిగో ఇట్లా లంచాలు తీసుకోవడానికి కాస్తైనా సిగ్గుండాలి, అయినా కోట్లకి కోట్లు ఆస్తుందని చెప్పుకోవడం కాదు అని చెప్పి ఇక లాయర్ అయితే అప్పుని చాలా నీచంగా అవమానిస్తూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న జడ్జి గారు, చూడండి మిస్టర్ లాయర్ గారు, మీరు తను చేసిన తప్పు గురించి మాత్రమే మాట్లాడాలి, అంతేగాని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడకూడదు, మీరు కోర్టు రూల్స్ని అధిగమిస్తున్నారు అని అంటుంటే, క్షమించండి సార్, ఒక ఎస్ఐ అయ్యుండి ఇట్లా చేయడం అనేది నేను కాస్త తట్టుకోలేకపోతున్నాను, అంతే అంతే అని చెప్పి ఇక ఆ లాయర్ అయితే తెగ ఓవర్ చేస్తాడు. ఇక్కడ చూస్తే యామిని కావ్య దగ్గరగా వెళ్ళి, ఏంటి కావ్య అలియాస్ కళావతి గారు, ఎక్కడ ఎక్కడ మీ సాక్ష్యం, ఎక్కడ మీ ఆయన, అదే మా బావ? చూడు, నీకు పద్ధతిగా చెప్పాను, నువ్వు బావని వదిలేస్తే అప్పుకి శిక్ష పడకుండా అలాగే సీనుని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పిస్తానని. కానీ నువ్వు నా మాట ఎక్కడ విన్నావు? విననే లేదు. పాపం చాలా కష్టపడి జాబ్ సంపాదించింది. ఇప్పుడు చాలా నీచమైన ఒక నిందతో జాబ్ని పోగొట్టుకుని శిక్ష పడుతుంది నీ చెల్లెలికి అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటే ఇంకా కావ్య తరపు లాయర్, చూడండి సార్, సరైన సాక్ష్యాధారాల్ని ప్రూవ్ చేసుకోవడం కోసం కొంచెం టైం ఇస్తారా అని చెప్పి ఇంకా లాయర్ అడగటంతో ఒక్కసారిగా జడ్జ్, చూడండి, ఇప్పటికే మీకు టైం ఇవ్వడం వల్ల సాక్ష్యాన్ని మాయం చేశారు. మీకు ఇంకా టైం ఇస్తే తర్వాత మీరు ఎదుటి వాళ్ళ ప్రాణాలు కూడా తీసే అవకాశం ఉంది అని చెప్పి ఇక పక్కన ఉన్న లాయర్ జడ్జి గారిని తన మాటలతో మరింత రెచ్చగొడతారు. ఒక్కసారిగా జడ్జి గారు కూడా ఆ మాటలు ఆలోచించి, అవును, డిఫెన్స్ లాయర్ గారు చెప్పింది నిజం, మీరు సాక్ష్యాన్ని తారుమారు చేసినట్టు ఆ సాక్షిని ప్రాణాలు కూడా తీయచ్చు. అందుకే ఈ కోర్టు మీకు ఎట్లాంటి అవకాశం ఇవ్వట్లేదు. అలాగే చూడమ్మా, నువ్వు తప్పు చేశానని ఒప్పుకుంటున్నావా అని చెప్పి అప్పుని అడగడంతో, లేదు సార్, ఒప్పుకోదు, ఎందుకంటే తను ఎట్లాంటి తప్పు చేయలేదు కాబట్టి అని చెప్పి రేవతి గట్టిగా మాట్లాడుతూ సీనుని తీసుకుని లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రేవతిని చూసినా అందరూ షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, రేవతి గారు, రేవతి గారు సీనుని తీసుకొచ్చారు. ఎవండి రేవతి గారు, మీరు సీనుని తీసుకొచ్చారా అని అంటుంటే, చూడు కావ్య, నువ్వేం కంగారు పడకు సార్, ఇదిగోండి సార్ కిడ్నాప్ అయిన సీను. ఆ రోజు అప్పు ఇతని దగ్గరే లంచం తీసుకుందని తనని సస్పెండ్ చేశారు. ఇతనే నోటితోనే అన్ని నిజాలు బయట పెడతాడు అని చెప్పి ఇక రేవతి అయితే సీనుని ముందుకు తీసుకొస్తుంటే ఇంకా జడ్జి గారు, చూడండి, ఎవరైనా సరే వచ్చి బోన్లో నుంచోవాలి అని చెప్పడంతో ఇక సీను బోన్లో నుంచుని, సార్ నా పేరు సీను, నేను తప్పు చేశాను, డబ్బుకి కక్కుర్తి పడి ఈ మేడం గారి మీద తప్పుడు నిందలు వేశాను అని చెప్పి ఇక సీను అయితే జరిగిందంతా కూడా జడ్జి గారికి చెప్తాడు. ఒక్కసారిగా యామిని తరపున లాయర్, ఏయ్, వాళ్ళు నీకు ఎంత ఇచ్చారు ఇలా చెప్పమని, అసలు ఏం మాట్లాడుతున్నావు, డబ్బుకి కక్కుర్తి పడి ఇదంతా చేయడమేంటి అని అంటుంటే, అవును సార్, నాకు కనీసం ఒక పూట పని చేసుకోపోతేనే మా ఇంట్లో గడవని నేను షాప్ ఎక్కడ పెడతాను సార్? మేడం గారికి అబద్ధం చెప్పి షాప్ అని పేరుతో కావాలని మరొకరికి డబ్బులిచ్చాను, డబ్బులు ఇవ్వాలని మేడంని ఇరికించాను. అలా సిబిఐ ఆఫీసర్స్ దగ్గర మేడం లంచం తీసుకున్నట్టు వాళ్ళకి చూపించాను. ఇదంతా ఒకరు చెయ్యమంటేనే చేశాను అని అనడంతో ఒక్కసారిగా లాయర్ కంగారు పడుతూ, రేయ్ నువ్వు చేసిన తప్పుని మళ్ళీ మరొకరి మీద నెట్టాలని చూస్తున్నావా అని అంటుంటే, చూడండి లాయర్ గారు, కాస్త ఆవేశం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. సాక్షిని కాస్త మాట్లాడనివ్వండి, మీ మాటలతో సాక్షిని బెదరకొట్టకండి అని చెప్పి ఇంకా కావ్య తరపు లాయర్ డిఫెన్స్ లాయర్ని కూర్చోమంటారు. అలాగే జడ్జి గారు కూడా అతన్ని కూర్చోమని చెప్తారు. ఇక సీను చెప్పిన మాటల్ని పరిధిలోకి తీసుకుని సీను వెనకుండి ఎవరిదంతా చేయించారని అడగడంతో ఇక సీను ఇదంతా చేయించింది అదిగో ఆవిడే యామిని యామిని అని చెప్పి యామిని వైపు చేయి చూపిస్తాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇక జడ్జి గారు, ఏంటమ్మా ఏంటమ్మా ఇదంతా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి ఇంకా అందరూ కూడా ఆశ్చర్యంగా యామిని వైపు చూస్తారు. ఇక సీను అయితే, సార్ ఆవిడ డబ్బిచ్చి ఇదంతా చెయ్యమంటేనే చేశాను, లేకపోతే ఆ మేడం గారికి నాకు ఎట్లాంటి పగలు ప్రతీకారాలు లేవు, నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే అని చెప్పి ఇక సీను అయితే కోర్టుకి క్షమాపణలు అడుగుతాడు. సీను చేసిన తప్పుకి సీనుకి ఫైన్ వేసి ఇక సీనుని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటారు. అలాగే యామినిని బోన్లోకి పిలిచి అసలు ఎందుకు ఇదంతా చేశావని చెప్పి అడగడంతో ఇక యామిని ఏం చెప్పాలో అర్థం కాక, గతంలో తనతో నాకు చిన్న గొడవ జరిగింది, ఆ గొడవలో తను నన్ను కొట్టింది, అందుకే ఆ కోపంతో తనని సస్పెండ్ చేపించాలి, ఆ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ చూస్తే తను నా మీద చేయి చేసుకుంది అన్న కోపంతో అలా తప్పు చేశానని యామిని అయితే ఇంకా జడ్జి గారి ముందు చెప్తుంది. అలాగే అక్కడ రాజ్ లేకపోవడంతో యామిని కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. ఇంతలో రాజ్ చాలా దర్జాగా నడుచుకుంటూ లోపలికి వస్తాడు. ఒక్కసారిగా రాజ్ని చూసిన కావ్య, ఏవండి ఏంటండి తలకి గాయమేంటండి అని అంటుంటే, నువ్వాగు కావ్య అని చెప్పి ఇక రాజ్ వచ్చి, సార్ ఇదంతా చేసింది ఈ యామినిని, కానీ తను చెప్పింది తప్పని రాజ్ చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జడ్జి గారైతే, చూడు బాబు నువ్వేం మాట్లాడాలనుకున్నా వచ్చి బోన్లో నిలబడి మాట్లాడు అని అంటుంటే ఇక రాజ్ యామినికి ఎదురుగా ఉన్న బోన్లో నిలబడి ఇంకా యామినికి తనకి గతంలో జరిగిన కొన్ని సంఘటనల్ని చెబుతాడు. అలాగే తను నన్ను దక్కించుకోవడం కోసం నా భార్యని నన్ను విడగొట్టాలని మాకు యాక్సిడెంట్ అయ్యేలా చేసింది, అది కుదరదన్నట్టు ఇదిగో నా కుటుంబం మీద ఇట్లా పగ తీర్చుకుంటుంది అని చెప్పి రాజ్ గతంలో గుర్తొచ్చినవన్నీ కూడా ఇంకా జడ్జి గారికి చెప్పడంతో ఒక్కసారిగా జడ్జి గారు జరిగినవన్నీ విని షాక్ అయిపోతాడు. ఇంతవరకు ఈ అపూర్వ సస్పెండ్ అవ్వడానికి జరుగుతున్న కేసు అనుకున్నాను, కానీ ఇది చాలా పెద్ద మిస్టరీలా ఉంది. ఇది వింటుంటే టైం సరిపోవట్లేదు. ఇప్పుడు కాదు, దీన్ని 25వ తారీఖు వాయిదా వేస్తున్నాను అని చెప్పి జడ్జి గారు యామినిని కస్టడీలోకి తీసుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక యామిని అయితే రాజ్ దగ్గరకొచ్చి, బావా ఏంటిది, నేను నిన్ను చంపించడమేంటి అని అంటుంటే రాజ్ తట్టుకోలేక యామిని చెంప చెల్లు మనిపిస్తాడు. ఛీ నోర్మై, నేను నీకు బావనేంటి, ఎవరు నువ్వు, నన్ను బావంటున్నావేంటి? చూడు, నీకప్పుడే చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదని. నా జీవితంలో నాకు ఒక భార్య ఉంది, తన పేరు కావ్య అలియాస్ కళావతి. తను నా జీవితం, తనకి తప్ప ఈ మనసులో మరొకరికి స్థానం లేదు. చూడు, నా మీద కోపంతో నువ్వు నా కుటుంబం మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నావు. ఇంకొక్కసారి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే చంపేస్తాను అని చెప్పి ఇక రాజైతే యామినికి వార్నింగ్ ఇస్తాడు. ఒక్కసారిగా యామినికి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఇక కావ్య చాలా ఎమోషనల్గా రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇక రాజైతే, బాధపడకు బాధపడకు కళావతి, నేనొచ్చేసాను కదా, ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఎందుకు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి ఇక రాజైతే కావ్యకి నచ్చ చెప్తాడు. అప్పు బావా అని అంటుంటే, ఏంటప్పు, ఏంటి అంతలా బాధపడుతున్నావు? ఎంతో కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగాన్ని అంత ఈజీగా వదిలేసుకుంటావా? మరి ఇలా ఏడిస్తే ఎలా? నేను అప్పుని అమ్మాయిలా చూడాలనుకోవట్లేదు, అబ్బాయిలా చూడాలనుకుంటున్నాను అని చెప్పి రాజైతే అప్పుతో సరదాగా మాట్లాడతాడు. అలాగే అక్కడే ఉన్న రేవతిని చూసి, అక్కా నువ్వేంటిక్కడ అని చెప్పి రేవతిని అడగడంతో ఒక్కసారిగా రేవతి రాజ్ దగ్గరకొచ్చి, తమ్ముడు నువ్విప్పుడు బాగానే ఉన్నావు కదా అని అంటుంటే, అక్క నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వే అందరికీ దూరంగా ఎంతలా బాధపడుతున్నావో అర్థం చేసుకోగలను. అమ్మతో మాట్లాడి త్వరలోనే నిన్ను కూడా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి ఇక రాజైతే రేవతితో చెప్పడంతో ఒక్కసారిగా రేవతి షాక్ అయిపోతుంది. కావ్య వైపు చూస్తుంది. కావ్య, వదినా మీరేం కంగారు పడకండి, నాకు అంతా తెలుసు, అమ్మమ్మ గారు అంతా చెప్పారు అని చెప్పి ఇక కావ్య కూడా రేవతితో చెప్తుంది. ఇదంతా విన్నా యామిని ఏం చేయబోతుంది, యామిని తర్వాత స్టెప్ ఏంటి, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?